నిన్న జరిగినటువంటి ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో ఎమ్మెల్యే balakrishna chiranjeevi పైన కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏదైతే గతంలో ఫిలిం వాళ్ళంతా కలిసి జగన్మోహన్ రెడ్డిని కలిసిన సమయంలో chiranjeevi గట్టిగా మాట్లాడితే వచ్చారంటూ జగన్మోహన్ రెడ్డి అనడంపై అది అబద్ధం అంటూ కూడా నేను చెప్తేనే ఏదైతే జగన్మోహన్ రెడ్డి కలిశారంటూ కూడా అసెంబ్లీలో చెప్పడం జరిగింది. దానిపైన chiranjeevi నిన్న స్పందించారు. గతంలో కోవిడ్ వచ్చిన తర్వాత ఫిలిం వాళ్ళకి సంబంధించిన చాలా సమస్యల పైన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డితో చర్చించడానికి వెళ్ళినప్పుడు ఆయన మమ్మల్ని ఆహ్వానించారు, మంచిగానే చూసుకున్నారు. కానీ balakrishna ఇలా చెప్పడం పైన కూడా నేను టీవీలో ప్రత్యక్షంగా ప్రసారం చూశాను, దానిపైన నేను స్పందించాల్సిన అవసరం ఉంది, ప్రజలకు దీనిపైన తెలిపి తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను మాట్లాడుతున్నానంటూ అప్పుడు జరిగిన జరిగిన సంఘటన మొత్తం చెప్పడం జరిగింది. అయితే అప్పుడు ఏదైతే ఫిలిం ఫెడరేషన్ నిర్మాతలు కావచ్చు, అటు పెద్ద పెద్ద వాళ్ళంతా ఒకసారి chiranjeevi దగ్గరికి వెళ్ళి ఆ సమయంలో ఏదైతే టికెట్ల పెంపు కావచ్చు, సినిమాటోగ్రఫీలో ఉన్న సమస్యల గురించి కానీ మనం ఏపీ జగన్మోహన్ రెడ్డితో సీఎం జగన్మోహన్ రెడ్డితో కలిసి చర్చించాల్సింది అని chiranjeevi ని కోరడంతో ఎవరైతే chiranjeevi అప్పుడు మంత్రిగా ఉన్నటువంటి perni Nani తో మా ఫోన్లో మాట్లాడిన తర్వాత ఎవరైతే మో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో వాళ్ళతో చర్చలు జరిపిన తర్వాత అందరూ కలిసి అప్పుడు అప్పట్లో వెళ్ళిన వారు రాజమౌళి కావచ్చు, మహేష్ బాబు కావచ్చు, ఎన్టీఆర్, అటు chiranjeevi, చాలా మంది పెద్ద యాక్టర్స్ కూడా జగన్మోహన్ రెడ్డిని కలవడం జరిగింది. ఆ సందర్భంలోనే తను ఏవైతే ఈ నిర్మాతలు కావచ్చు, టికెట్ల పెంపులకు సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు, వాటన్నిటిపైన చర్చించిన తర్వాత వీటన్నిటికి కూడా అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఒప్పుకున్నారు. తర్వాత టికెట్ల పెంపు కూడా జరిగింది. ఆ తర్వాత విడుదలైనటువంటి ఏవైతే chiranjeevi మూవీ కావచ్చు, balakrishna మూవీ కావచ్చు, టికెట్లు పెంపు జరగడం వల్లనే కదా మనకు ఆ రోజులలో మన మూవీస్కి కూడా మంచిగా ఏదైతే ప్రాఫిట్ కూడా వచ్చింది. దాన్ని మర్చిపోయి ఈరోజు ఇలాంటి వ్యాఖ్యలు అసెంబ్లీ పరంగా చేయడం అనేది చాలా తప్పంటూ కూడా తను చెప్పడం జరిగింది. ఆ రోజులలో ఏదైతే perni Nani ఆటోగ్రఫీ మంత్రిగా ఉన్నారో ఆయన కూడా స్పందిస్తూ స్పందిస్తూ ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి కూడా చెప్పడం జరిగింది. అప్పుడు వాళ్ళు కొన్ని రోజుల తర్వాత వాళ్ళు ఏదైతే టైం కేటాయించి మన కోసం మన అందరినీ పిలిచి మనతో మాట్లాడి సమస్యలను కూడా పరిష్కారం పరిష్కరిస్తామంటూ కూడా హామీ ఇచ్చారు. దాని తర్వాత కూడా వాళ్ళు ఎలాంటి సమస్యలు లేకుండా కూడా చూసుకున్నారు. తర్వాత ఉన్నటువంటి మేము balakrishna ని ఆ సమయంలో ఎన్నిసార్లు సంప్రదించినా సరే, కొంతమందిని ప్రముఖుల్ని పంపించి కలవాలని చెప్పినా సరే తను వేరే పనిలో ఉండడం వల్ల కలవకపోవడం వల్లనే ఆ రోజులలో తను రాక రాకుండా నేను స్వయంగా అక్కడ నుండి అందరినీ తీసుకువెళ్ళి ఏదైతే ఫిల్మ్లో ఉన్నటువంటి నిర్మాతలకు కావచ్చు, అటు దర్శకులకు కావచ్చు, కొంతమందికి సమస్యలు ఉన్న సమస్యలు వివరించడంతో ఆ తర్వాత కొన్ని సమస్యలు కూడా పరిష్కారం జరిగాయి. దాని తర్వాత కొంతమందికి కార్మికులకు దాని దాంట్లో పనిచేసే కార్మికులకు కూడా మంచి అక్కడ జీతాలు కావచ్చు, అటు వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ కావచ్చు, దాంట్లో సమస్యలు అనేవి పూర్తిగా వాళ్ళు చూసుకోవడం జరిగిందని అయితే చెప్పడం జరిగింది. అయితే దీనిపైన ఏవైతే ఇట్లాంటి వ్యాఖ్యలు చేసిన balakrishna ఎవరైతే ఉన్నారో నిజానిజాలు తెలుసుకున్న తర్వాతనే అప్పట్లో జరిగినవి అసెంబ్లీ పరంగా మాట్లాడినవి కూడా తను తప్పు అంటూ కూడా chiranjeevi చెప్పడం జరిగింది. నేను ఏదైతే అప్పుడు పెద్దరికం తీసుకొని ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ చేస్తూ అందరితో కూడా మేము కలిసి వెళ్ళామో ఆ సమయంలో balakrishna మాతో పాటు లేరు, అక్కడ ఏం జరిగిందో కూడా తనకు తెలియదు. అప్పుడున్నటువంటి ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ కూడా తను ఆ పరిసరాల్లో ఉన్న ప్రాంతంలో ఉన్న పనులలో బిజీగా ఉండడం వల్లే తను రాలేకపోయానంటూ కూడా తన వాళ్ళకు చెప్పారంటూ కూడా chiranjeevi దీంట్లో తెలపడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఏవైతే అసెంబ్లీలో balakrishna జగన్మోహన్ రెడ్డిని కావచ్చు, అటు chiranjeevi ని కావచ్చు, తన పేరును ప్రత్యక్షంగా తీసుకొచ్చి తన పైన వ్యంగ్య వ్యాఖ్యలు చేశారో అవి తప్పు అంటూ కూడా chiranjeevi అయితే ఈ నోట్లో చెప్పడం జరిగింది. తను వేరే పని ఏదైతే సినిమా పని మీద వేరే కంట్రీలో ఉండడం వల్ల దీనిపైన ప్రత్యక్షంగా పత్రికల ద్వారా తెలపకుండా ఒక ప్లాట్ఫామ్ ద్వారానే అయితే తనకు చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి దీని ద్వారా ప్రజలకు ఈ వ్యాఖ్యల ద్వారా నేనైతే వ్యాఖ్యల గురించి ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చెప్తున్నానంటూ కూడా ఈ ఏదైతే తను పోస్ట్ పెట్టాడో ఆ పోస్ట్లో అయితే తెలపడం జరిగింది. కెమెరామెన్ అనిల్తో Nagavani, Hit T V, Hyderabad.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.